హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు వెనస్డే రోజు మార్నింగ్ అంటే పండగ అయిపోయిన మరుసటి రోజు వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నా. సో పండగ ముందు ఒకసారి క్లీనింగ్ ఉంటుంది, పండగ తర్వాత ఒక క్లీనింగ్ ఉంటుంది. వాటి గురించి ఈరోజు నా వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను అనమాట, ఏమేమి పనులు ఉన్నాయని చెప్పేసి. ఇంక ఇక్కడ వచ్చేసరికి మా వారైతే పొద్దు పొద్దున్నే ఇంక నేను ఒక లిస్టు పెట్టాను అనమాట, పెద్ద లిస్ట్ ఒకటి వాట్సాప్లో. ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చేసారు. అవి ఏంటనేది ఇక్కడ మీకు చూపిస్తాను, చూసేసేయండి. ఇంకా రైస్ అయిపోయిందని చెప్పేసి రైస్ బ్యాగ్ ఒకటి తీసుకొచ్చారనమాట, ట్వంటీ ఫైవ్ కేజెస్ది. ఇంకా దాని తర్వాత ఆకుకూరలు, వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇప్పుడు వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, ఇంకా సైక్లోన్ వేరే ఉందని చెప్తున్నారు. ఇంకా పిల్లలు కూడా స్కూల్ హాలిడే ఇచ్చేసారంటే ఇంట్లోనే ఉంటారని చెప్పేసి ఇంకా నేనైతే వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక నాలుగైదు రకాలు తీసుకొని వచ్చేయమని, ఇంకా లేని సరుకులు అంటే అత్యవసరమైనవన్నీ కూడా తీసుకురమ్మని చెప్పేసాను అనమాట. ఇంకా మా వారైతే ఒక నాలుగైదు రోజులకు సరిపడా వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసుకొని వచ్చేసారు. ఇంకా కొన్ని సరుకులు అయిపోయినాయి అనమాట, ఇంకా అవి కూడా తీసుకొని వచ్చారు. అవి ఏంటంటే కారం పొడి, కాఫీ పౌడరు, తర్వాత కందిపప్పు, ఇంకా బట్టలు ఉతికే లిక్విడ్స్, గిన్నెలు తోమే సోపు ఇలాంటివి అనమాట. ఇంకా సరుకులు అనేది నేను నెలకు ఒకసారి ఖచ్చితంగా కొనాలని ఏముండదు. అంటే ఒకటో తేదీ నుంచి ముప్పయో తేదీ లోపల మళ్ళీ అయిపోగానే మళ్ళీ వెంటనే ఒకటో తేదీ వెళ్ళి తీసుకోవడం అలా ఏముండదు అనమాట. నేను ఒకసారి వెళ్ళి తెచ్చేసుకున్నానంటే సరుకులు అనేది ఒకటి రెండు నెలలు లేదా రెండున్నర నెలలు అట్లా వాడేస్తాను. దాని తర్వాత మళ్ళీ అయిపోయినవి అయిపోయినవి తెచ్చుకుంటూ ఉంటాను. మరి అన్నీ అయిపోయాయి అనుకున్నప్పుడు ఒకసారిగా వెళ్ళేసి కావాల్సినవన్నీ సూపర్ మార్కెట్లో తీసేసుకుంటాను అనమాట, ఒక రెండు మూడు నెలలకు సరిపడా. మెయిన్ మెయిన్వి ఎక్కువగా యూజ్ చేసేటివి ఆయిల్, కందిపప్పు ఇలాంటివి మాత్రం అప్పుడప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం అయిపోయిన వెంటనే. ఇంకా టిఫిన్ అయితే వేసిచ్చేసాను పిల్లలకి, దోశలు వేసాను అనమాట. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత అయితే ఇంక ఇక్కడ బట్టలన్నీ కూడా చూపిస్తూ ఉన్నా. పండగ వచ్చేది చాలు, ఈ పండగకు ముందు ఒక క్లీనింగ్ అయితే పండగ తర్వాత ఒక క్లీనింగ్ ఉంటుంది కదా, అసలు ఇంకా నడుం పట్టేస్తుంది అనమాట నాకైతే. మెయిన్గా బట్టలదే పెద్ద సమస్య అయిపోయింది. బట్టలు ఏంటంటే ఒక కుప్పు ఉన్నాయన్నమాట, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఎత్తే కొద్దీ వస్తూనే ఉన్నాయి. వర్షమేమో నాన్ స్టాప్గా పడుతూనే ఉంది ఈ వారం పది రోజుల నుంచి. కానీ ఇంతకు ముందైనా అప్పుడప్పుడు ఎండలు వస్తూ ఉండేది, ఆరేస్తూ ఉన్నాను. బట్ ఇప్పుడు అస్సలు ఎండే లేదనమాట, ఎట్లా ఆరేయాలో తెలియలేదు. కొంతసేపు ఎండ వస్తుంది, కొంతసేపు వెంటనే మళ్ళీ మనం ఎండొస్తుంది కదా అని అట్లా ఏమారి ఇంట్లో ఉన్నామంటే వెంటనే వర్షం వచ్చేసి బట్టలన్నీ తడిచిపోతూ ఉన్నాయి. మళ్ళీ అవి అలాగే వదిలేసామంటే ఒక రకంగా స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి కదా, ముగ్గిపోయిన స్మెల్ లాగా. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఆలోచిస్తూ ఇంకా అలానే ఉన్నానన్నమాట. సరే ఈరోజు ఎలాగైనా వేసేద్దాం, కొంచెం తెరపొచ్చినట్టుగా ఉంది, ఆరేద్దాం అని చెప్పేసి ఇంకా అన్నీ కూడా మూట మొత్తం ఇప్పానమాట. దీంట్లో కొత్త బట్టలే ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఈ శారీ అనమాట, శారీ అయితే నిజంగా చాలా బాగుందండి, క్వాలిటీ అయితే పట్టు శారీ కదా, బాగుంది.
అండ్ త్రీ థౌజండ్ పెట్టాం కాబట్టి మంచి క్వాలిటీలో వచ్చింది. అండ్ నేను ఇది ఆల్రెడీ వాష్ కూడా చేశాను. వాష్ చేసా కూడా నాకు కలర్ ఏమీ పోవడం కానీ అలా ఏం లేదనమాట. చాలా చాలా బాగుంది. నాకైతే ఈ శారీ చాలా చాలా బాగా నచ్చిందనమాట. అసలు ఎంత బాగుందంటే కట్టుకొని నిండుగా జ్యువెలరీ పెట్టుకొని మంచిగా రెడీ అయ్యి పువ్వులు పెట్టుకొని ఉంటే సూపర్గా అనిపించింది. అండ్ నాతో పాటు మీలో చాలా మందికి నచ్చింది కదా ఈ శారీ అయితే. బట్ ట్రెండ్ అప్పుడు కట్టుకోకుండా కొంచెం లేట్గా కట్టుకున్నాం, అదనమాట మ్యాటర్ అయితే. ఇంక ఇక్కడ పిల్లలవి హాఫ్ శారీస్, నావి, ఇంకా మా వారివి అన్నీ కూడా అంటే చేత్తో ఉతికే బట్టలు అనమాట ఇవన్నీ. ఇంకా అవన్నీ కూడా చేత్తో ఉతికేటివి అనమాట. సో షాంపూ వేసి వాష్ చేస్తాను, కంఫర్ట్లో వేసేస్తాను. అవన్నీ కూడా అట్లా అలిచి పక్కన వేసేసి దాని తర్వాత వాషింగ్ మిషన్లోకి బట్టలు వేసి ఆన్ చేసేసి ఇంకా బట్టలన్నీ ఉతికేసాను కదా. ఇంకా మెషిన్ అయితే రన్ అవుతూ ఉంది. అది అయిపోగానే అన్నీ ఒకసారిగా తీసుకెళ్ళి ఆరేద్దామని చెప్పేసి ఇంకా నేనైతే స్నానం చేసేసుకొని కిచెన్లోకి వచ్చేసాను వంట చేద్దామని. ఇంకా పిల్లలకి హాలిడే ఇచ్చేసారనమాట స్కూల్ అయితే, సైక్లోన్ ఉందని చెప్పేసి. ఇంకా క్లాసెస్ పెట్టుకుంటే కూడా వద్దని చెప్పేసి ఇంకా హాలిడే ఇచ్చేసారనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇద్దరు పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు. ఇంకా చకచక వంట అయితే చేసేద్దాము, ఇంకా పనులు కూడా ఉన్నాయి కదా అని చెప్పేసి నేను ఇంకా వంటకైతే పెట్టేశాను అనమాట. ఇంకా పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి ఏమో దోశలు వేసుకొని తినేసాము. ఇంకా దాని తర్వాత అయితే లంచ్కి ఇక్కడ రైస్, తర్వాత ఆకుకూర పప్పు, ఇంకా కాకరకాయ తాలింపు చేద్దామని చెప్పేసి రైస్కి అయితే బియ్యం నానబెట్టే పెట్టేశాను. ఇంకా పప్పు కూడా అటు సైడ్ పెట్టేశాను. ఇంక ఈ రెండు అయిపోయే లోపల కాకరకాయలు కూడా కొంచెం ఇట్లా తొక్క తీసేసి దాని తర్వాత కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి మంచిగా ముక్కలకి కలిపి పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మంచిగా వాటిని బాగా పిసికి కడిగేసిన తర్వాత మనం ఫ్రై చేసుకున్నామంటే చేదు లేకుండా చాలా బాగుంటుంది అనమాట కాకరకాయ. మా పిల్లలైతే చేదు ఉంటే అస్సలు నోట్లో కూడా పెట్టరనమాట, మాకు వద్దని చెప్పేస్తారు. ఇంక నేను మా వారిద్దరే తినాల్సి వస్తుంది తప్పక. కాబట్టి నేను ఈ మధ్య అయితే నేర్చుకున్నాను అనమాట, చేదు లేకుండా చేసి పెడితే మంచిగా తినేస్తారు, ఇష్టంగా తింటున్నారనమాట. అందుకోసం అని చెప్పేసి ఈ వీటిని అయితే ఫస్ట్ ఇట్లా మొత్తం పీలంతా తీసేస్తానమాట. పీలప్ చేసేసి దాని తర్వాత ముక్కలుగా కట్ చేసేసుకొని కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక ఇరవై నిమిషాలు అట్లా అట్లనే పెట్టేసి దాని తర్వాత బాగా పిసికేసి వాటర్ వేసి కడిగేసి అవన్నీ కూడా ముక్కలు మంచిగా పిండేసుకొని దాని తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ప్యాన్లోకి ఆ ఆయిల్లోకి ఈ ముక్కలను అయితే వేసేసుకొని సో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. వీటిని మంచిగా ఫ్రై చేసేసుకొని ఇందులోకి మనము పల్లీల పొడి ఉంటుంది కదా, అది వేసుకోవాలి. పల్లీల పొడి అంటే నార్మల్ పల్లీల పొడి కాకుండా నువ్వులు, ఎండు కొబ్బరి, తర్వాత ఎండుమిర్చి, కొంచెం పల్లీలు ఇవన్నీ కూడా వేసి మనం మిక్సీ పట్టుకొని అదైతే వేసేసుకొని ఫ్రై చేసేసుకున్నామంటే కాకరకాయ చేదు లేకుండా చాలా బాగుంటుంది. ఇంకా వంట పని అంతా అయిపోయింది. అండ్ పప్పు కూడా చేసేసాను అనమాట, తిరగబాతు వేసేసాను. ఇంకా లంచ్ అంతా రెడీ చేసేసి వాటన్నిటిని కూడా వేరే గిన్నెలోకి సర్వ్ చేసి పెట్టేసి దాని తర్వాత ఇంక మేము కూడా లంచ్ తినేసాము. అండ్ లంచ్ తినేసిన తర్వాత ఒకసారిగా ఇంకా అన్నీ కూడా కడిగి పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇవి పొద్దున టిఫిన్ చేసినప్పటి నుంచి ఇప్పుడు లంచ్ చేసి తిన్నంత వరకు పడ్డ గిన్నెలు అనమాట ఇవన్నీ కూడాను. ఇక్కడ చూడండి కిచెన్లో ఎంత దారుణంగా ఉందో. ఇంక ఇదంతా కూడా క్లీన్ చేయాలి. సో పిల్లలు తినేశారు, నేను తినేసాను. మా వారైతే ఇంకా తినలేదన్నమాట, ఆయన ఇంకా ఆఫీస్ నుండి వచ్చి తింటారు. సో ఇంకా మేము తినేసాం కాబట్టి అన్నీ కడుగుతూ ఉన్నాను అనమాట. ఇంక ఇవన్నీ కడిగి పెట్టేసి దాని తర్వాత ఒకసారిగా చెత్తలు ఊడ్చేసి ఆ కిచెన్లో అట్లా మాప్ పెట్టేశానంటే ఇంకా అంతటితో పనులన్నీ అయిపోయినట్లే అనమాట. ఆ గిన్నెలు చూసారా ఎన్నున్నాయో, ఇవన్నీ కూడా నేనే కడిగానంటే మీరు నమ్ముతారా చెప్పండి? నేనే కడిగాను అనమాట. కొంతమందికి ఈ మధ్య డౌట్స్ వచ్చేస్తూ ఉన్నాయి, మీరు నిజంగానే ఇంట్లో పనులు చేస్తారా, అసలు మీకు వర్కర్ ఉన్నారా అని చెప్పేసి చాలామంది అడుగుతారనమాట. ఎందుకంటే నా ఫేస్ నా కట్అవుట్ చూస్తే నేను పెద్దగా పనులు చేసేదాని మాదిరి కనిపించనంట, నేను నార్మల్గా హ్యాపీగా మేకప్ వేసుకొని కూర్చునేలాగా కనిపిస్తానని చెప్పేసి అడుగుతూ ఉంటారు. మాకు తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది ఎప్పుడైనా కనిపిస్తే అడుగుతారనమాట, నిజంగా నువ్వే చేస్తావా ఈ పనులన్నీ అని చెప్పేసి. నాకు నవ్వు వస్తూ ఉంటుంది. మా వారికి అడగమని చెప్తానమాట నేను. మా వారు ఏం చెప్తారంటే ఇంట్లో పనా ఉంది, పనోళ్ళు ఉన్నారని చెప్తూ ఉంటారు. ఎవరున్నా ఎంత ఇస్తున్నారు వాళ్ళకి అంటే ఫ్రీగా చేస్తారని చెప్తారు. ఏంటంటే మా వారు ఉంటారు కదా, సో మా వారు నాకు అప్పుడప్పుడు ఇంట్లో కొన్ని కొన్ని పనులు హెల్ప్ చేసి ఇస్తూ ఉంటారు కాబట్టి ఆయన పనోళ్ళలాగా అట్లా చెప్పుకుంటూ ఉన్నాడు అనమాట వాళ్ళకి. అంత పెద్ద మాట అంటావా అని చెప్పేసి ఇంటికి వచ్చి కూడా నేను గొడవ పడ్డ రోజులు కూడా ఉన్నాయి. సో ఎప్పుడు పనోళ్ళగా చూడము, వాళ్ళు ఏదన్నా మనం బాధ చూడలేక పనులు చేసిచ్చి పనిలో హెల్ప్ చేస్తే మనకి హ్యాపీనే కదా. సో అంతకుమించి నేనైతే ఎప్పుడు ఇబ్బంది పెట్టనులేండి, ఆ పని చేసి ఇవ్వు ఈ పని చేసి ఇవ్వని. ఇంట్లో ప్రతి పని నేనే చేసుకుంటాను, పిల్లలకి చెప్పను, మా వారికి చెప్పను. ఏ టు జెడ్ వర్క్స్ అన్నీ నేనే చేసుకుంటాను కాబట్టి నాకు ఇప్పుడు ఇంట్లో ఇన్ని పనులు ఉంటాయన్నమాట. డైలీ కూడా మీరు చూస్తున్నట్లయితే ఇప్పుడు నేను కడిగిన గిన్నెలు ఉన్నాయి కదా, అవి ఎంత పెద్ద కుప్పో చూసారా అసలు. అంతసేపు నిల్చొని అవన్నీ కడగడం అంటే అంత పని కాదు. మెయిన్గా లెగ్ పెయిన్ పెట్టుకొని నేను ఇవన్నీ చేసుకుంటాను. కానీ కొందరు నమ్మరనమాట, ఏం చేయలేం నమ్మని వాళ్ళని మనము. ఇలాంటి కామెంట్స్ ఏదో ఒకటి పెడుతూ ఉంటారా, నేనేమో ఆ కామెంట్స్ని రోజు ఇంకా చూసి చూసి బోర్ కొట్టి డిలీట్ చేసేస్తూ ఉంటానా పబ్లిష్ చేయకుండా. వాళ్ళేమో చూసే వాళ్ళు ఏమంటారంటే మీకు బ్యాడ్ కామెంట్సే రావు, మీరే ఊరికేనే కంటెంట్ కోసం మాట్లాడతారని చెప్పేసి అంటారు. నాకు లక్షణంగా వర్క్ ఉందండి, ఆ వర్క్ గురించే మాట్లాడుకుంటాను, ఆ పనులు చేస్తూ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూనే మాట్లాడతాను. కానీ ఏదో కంటెంట్ కోసం ఏదో చెత్త తీసుకొని వచ్చి మాట్లాడాలని నాకేముండదు. వాటిని ఒకటికి పది రోజులు రెగ్యులర్గా అదే కామెంట్ రిపీట్ అవుతూ ఉన్నిందంటే వాటి గురించి మాట్లాడుతూ ఉంటాను నేను. అండ్ నేను ఒక ఆప్షన్ పెట్టుకున్నా, నాకేంటంటే కామెంట్స్ అనేది నేను పబ్లిష్ చేసే ముందు మంచి కామెంట్స్ బాగా వాటిని చూసి జనాలు కొంచెం సంతోషపడేలాగా ఉన్నట్టు పబ్లిష్ చేస్తూ ఉంటాను. మిగతా చెత్త కామెంట్స్ అన్నీ కూడా డిలీట్ చేస్తూ ఉంటాను. నాకు కూడా నెగిటివ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి, బ్యాడ్ కామెంట్స్ కూడా వస్తూ ఉంటాయి. బట్ వాటన్నిటిని పట్టించుకుంటూ ఆలోచించుకుంటూ నేను వాటిని పబ్లిష్ చేసుకుంటూ ఉన్నానంటే నాతో పాటు నన్ను ఇష్టపడే వాళ్ళు కూడా సఫర్ అవుతారు కదా. కాబట్టి నేను ఎవరిని ఇబ్బంది పెట్టకుండా డిలీట్ చేసేస్తూ ఉంటాను అనమాట కనిపించకుండా. సో అంతే, కామెంట్స్ అందరికీ bad or negative and పాజిటివ్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో అది కామన్ అనమాట. ఎంత పద్ధతిగా చేసినా ఎంత మంచిగా చేసినా అవన్నీ వస్తూనే ఉంటాయి. బట్ వాటిని పట్టించుకుంటూ కూర్చుంటే అసలు ఇంకా సగం మంది యూట్యూబర్స్ ఆపేసుకొని ఇంట్లో ఒక మూలను కూర్చోవాల్సిందే. నేనైతే ఇంకా అలా డిసైడ్ అయ్యానమాట. ఇంకా బట్టలన్నీ కూడా మెషిన్కి వేసినవి అయిపోయింది. ఎండ మాత్రం మంచిగా వస్తుంది. నాకు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఎండ కూడా వచ్చిందనమాట. ఇంకా చకచక బట్టలన్నీ కూడా తీసుకొని వచ్చి నేను మా చిన్నమ్మాయి అయితే ఆరేసేసాము. ఇంకా ఆరేసేసి కిందికి వెళ్తున్నాం అనమాట. ఎండ అయితే విపరీతంగా ఉందని చెప్పేసి మా అమ్మాయి అక్కడ అంటూ ఉందన్నమాట. మళ్ళీ వెంటనే ఏమంటే ఎండ వస్తుందిమా కానీ వెంటనే వర్షం వస్తుంది చూడు ఒక హాఫ్ అన్ అవర్లో అనిందండి. నిజంగానే అరగంట తర్వాత దుమ్ము లేపిందనమాట వర్షం అయితే. నిజంగా నువ్వేం చెప్పావో అదే జరిగింది అన్న అనేసి అన్నాను. ఇంకెప్పుడు నువ్వు ఇట్లా మాట్లాడొద్దు అనేసి కూడా చెప్పాను అనమాట నేను. అలానే జరిగిపోతుందని చెప్పేసి. ఎంత ఎండ వచ్చిందో అంత వర్షం వచ్చేసింది. కానీ నేను సగం బట్టలు తడిచిపోయాయి అనమాట, సగమే తీసుకొచ్చా ఇంట్లోకి. సో అలా జరిగిందనమాట. ఇంకా కిందకైతే వచ్చేసాము.
Hi friends, so ఇప్పుడే బట్టలన్నీ కూడా ఆరేసేసి వచ్చేసాను. ఇంకా నేను కూడా కొంచెం కొన్ని బట్టలు ఉన్నాయి, కొత్త బట్టలు అని శారీస్ అని చూసారు కదా పొద్దున. సో శారీస్, హాఫ్ శారీస్ ఇవన్నీ కూడా ఉంటే పిల్లలు కొత్త బట్టలు ఇవన్నీ కూడా వాష్ చేసేసి, అంటే చేత్తోనే షాంపూ వాష్ చేసేస్తే పెట్టేశాను. నీళ్ళు ఒడిగిన తర్వాత తీసుకెళ్ళి ఆరేద్దామని చెప్పేసి ఇంకా అవన్నీ వాష్ చేసేసి దాని తర్వాత అయితే నేను కూడా ఫేస్ వాష్ చేసుకొని జడ కొంచెం అట్లా వేసేసుకున్నాను ముడిలాగా. సో ఇదనమాట. ఇంకా కాఫీకి అయితే పాలు పెట్టేశాను. మా వారు కూడా వచ్చేసారు ఆఫీస్ నుంచి. ఇంకా కాఫీ అయితే కావాలన్నారు. సో నేను కూడా కొంచెం తాగేస్తాను ఆయనతో పాటు ఈరోజు. ఇంకా బట్టలు అయితే ఎన్ని వాష్ చేశానో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది శారీ మామూలుగా డ్రై క్లీనింగ్కి ఇవ్వాలి, ఎందుకంటే ఇది పట్టు శారీ కాబట్టి నేను త్రీ థౌజండ్ ఏమో పెట్టి తీసుకున్న ఈ శారీ, చెప్పాను కదా ఆల్రెడీ మీకు. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇది డ్రై వాష్కి ఇద్దామంటే పలమనేరులో ఎక్కడా లేదు నాకు తెలిసి. సో అందుకని షాంపూ వేసేసి నార్మల్గా షాంపూ వాష్ చేసేసాను. ఇంక ఇక్కడ నీళ్ళు ఉడకడానికి వేసా. ఇది ఎండలో వేయకూడదు, నీడలోనే ఇంట్లో ఎక్కడైనా ఆరేసుకోవాలన్నమాట, నీడగా ఉండే చోట. ఇంక ఇవన్నీ కూడా ఉతికాను ఫ్రెండ్స్, ఇదిగోండి. సో ఇవన్నీ కూడా నీళ్ళు ఉడికిన తర్వాత తీసుకెళ్ళి ఆరేయాలి. సో చూసారు కదా, ఆ బట్టలన్నీ కూడా ఉతికేసాను. మనం శారీస్ ఏదైనా కొన్నప్పుడు డ్రై వాష్కి ఇవ్వాలనుకుంటే దగ్గరలో లేదనుకోండి, సో ఈ విధంగా షాంపూ తోటి మనం వాష్ చేసేసుకున్నామంటే నీడ నీడలో ఎక్కడైనా ఆరేసేసుకుంటే సరిపోతుంది. సో అదన్నట్టు పాలన్న పొంగిపోతుంది. ఫైవ్ థర్టీ అట్లా అయిపోయింది టైం అయితే. ఇంకా కొంచెం కాఫీ అయితే కలుపుకొని తాగేసి ఇంక ఈ రోజు నుంచి కార్తీక మాసం నెల స్టార్ట్ అయింది కాబట్టి ఈరోజు ఇంకా గడపల దగ్గర దీపాలన్నీ కూడా వెలిగించుకుంటాను. ఈ మంత్ అంతా కూడా కొంచెం మంచిగా పూజలు అవి చేసుకుంటా, మరీ ఓవర్గా చెయ్యను కానీ నార్మల్గా మండే టైంలో టెంపుల్కి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగించేసి రావడం, త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు, సో ఇలాంటివి వేస్తూ ఉంటా నాకు వీలున్న సౌకర్యాన్ని బట్టి. సో అదనమాట. ఇంక ఈరోజు అయితే దీపం వెలిగించేసుకొని సాయంత్రము ఇంకా తర్వాత గడపల దగ్గర అంతా కూడా దీపాలు పెట్టేసుకుంటా. ఇంక ఇప్పుడు కొంచెం కాఫీ తాగేయాలి అర్జెంటుగా.
చూస్తూ ఉండండి.
సో ఇక చూసారు కదండి, ఈ విధంగా పొద్దున్న లేచినప్పటి నుంచి కూడాను ఈవినింగ్ అయిపోయింది, ఇంకా పనులు అయితే కంప్లీట్ అవ్వలేదన్నమాట. అన్ని పనులు ఉన్నాయి. సో మనం చెప్పాను కదా స్టార్టింగ్లో, పండగకి ముందేమో ఇల్లంతా దించి క్లీనింగ్ చేసుకుంటాము, పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి అవన్నీ ఎగబెట్టుకోవడానికి క్లీన్ చేసుకుంటూ ఉంటాము. ఇట్లా పనులు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. కానీ ఇంట్లో ఉంటారు కదా, ఏం పని ఉంటుంది అని చాలా ఈజీగా నేస్తూ ఉంటారు కదా. ఇంట్లో ఉన్న వాళ్ళకే పనులు ఎక్కువ ఉంటాయండి. అది కూడా మెయిన్గా నాలాంటి వాళ్ళకి ఎక్కువ పనులు ఉంటాయి. నేనైతే కడిగిందే కడిగి, తుడిచిందే తుడిచి, రుద్దిందే రుద్దుతూ ఉంటాను అనమాట. ఇంట్లో నాకు ఎప్పుడు నీట్గా ఉండాలి. కొంచెం స్మెల్ వచ్చేస్తూ ఉందంటే కూడా వెంటనే ఏదో ఒక లిక్విడ్ వేసుకొని మాప్ పెట్టేసుకోవడం, ఎక్కడ స్మెల్ వస్తుందో చూసి అక్కడంతా రుద్ది రుద్ది క్లీన్ చేయడం, ఇలా చేసుకుంటూ ఉంటానన్నమాట. అది ఒక ఓసిడి అంటారు కదా, ఆ టైప్ అనుకోండి. నాకైతే కొంచెం నీట్గా లేకపోయినా ఏదోలా అనిపిస్తుంది. ప్రతిరోజు కూడా ఇల్లు తుడిచేదాన్ని ఒకప్పుడైతే. నాకు కొంచెం రాను రాను హెల్త్ ఎప్పుడైతే కొంచెం సహకరించకపోయిందో అప్పటి నుంచి కూడా నేను కొంచెం కొంచెం తగ్గిస్తూ వచ్చానన్నమాట. ఈ పనులు కాదు, మనకి పిల్లలు ఇంకా చాలా ఉంది, పిల్లల లైఫ్ అవి చూడడానికైనా మనం ఉండాలి కదా హెల్తీగా అని చెప్పేసి కొంచెం తగ్గించుకున్నాను అనమాట రీసెంట్ టైమ్స్లో. కొంతమంది అయితే ఓన్ హౌస్ కట్టుకునేంతవరకైనా ఓపికగా ఉండండి, ఓన్ హౌస్ కట్టుకున్న తర్వాత అందులో కూడా ఇలా పెట్టుకోవాలి కదా, అంతవరకు ఓపిక ఉంటే కదా అనేసి కూడా పెడుతూ ఉంటారు ఫన్నీగా. నిజమే, నాకు కూడా అలానే అనిపిస్తుంది. ఉన్న ఓపిక అంతా రెంటెడ్ హౌస్లోనే అయిపోతే ఇంకా సొంత ఇల్లు కట్టుకున్నప్పుడు ఎలా పెట్టుకుంటాను ఏమో అనిపిస్తుంది నాకు నిజంగానే నాకైతేను. ఇంకైతే కాఫీ కూడా తాగేసాను అనమాట. మొబైల్ చూసుకుంటూ కామెంట్స్ అవి ఓపెన్ చేసుకుంటూ రిప్లైస్ ఇచ్చుకుంటూ కాఫీ తాగేసాను. ఇంకా సిక్స్ అయిపోయింది టైము. మంచిగా దీపారాధన చేసేసుకున్నా. ఇంకా ఈ కార్తీక మాసం నెలంతా కూడా నేను పొద్దున్న సాయంత్రం ఖచ్చితంగా పూజ అనేది చేసుకుంటాము, దీపాలు వెలిగించుకుంటాం అనమాట. సాయంత్రం అయితే గడపల దగ్గర దీపాలు వెలుగుతూ ఉంటే ఎంత మంచి కళ ఉందంటే ఇంట్లో. కార్తీక మాసం అంటేనే వెరీ స్పెషల్ కదా. సో ఇంకా ప్రతి సోమవారం కూడా నాకు వీలుని బట్టి నేను శివాలయంకి అయితే వెళ్ళేసి ఇంకా త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులతో కూడా పూజలు చేసుకొని దీపాలు వెలిగించుకొని వస్తానన్నమాట. అవన్నీ కూడా మీకు రాబోయే వీడియోస్లో షేర్ చేస్తాను. అలాగే ఒక మంచి వీడియోతో నేను రేపైతే మీ ముందుకు వచ్చేస్తాను. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న వీడియో అనమాట అది. చాలామంది అడిగి అడిగి అలసిపోయారు, నేనే ఇంకా ఎందుకులే అని చెప్పి ఉండిపోయాను. సో ఆ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ our channel. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.